Double A double three news ఛానల్కి స్వాగతం. మరెన్నో అప్డేట్స్ కోసం మా double A double three news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
పద్దెనిమిది మంది స్కూల్ పిల్లల్ని ఎక్కించుకున్న ఆటోపై కేసు నమోదు చేసిన వనపర్తి రూరల్ ఎస్ఐ జలేందర్ రెడ్డి. పిల్లల ప్రాణాలకే ప్రథమ ప్రాధాన్యతని, చిన్న నిర్లక్ష్యమే పెద్ద ప్రమాదానికి దారితీస్తుందని, సురక్షిత ప్రయాణం ప్రతి బిడ్డ హక్కు అని, దాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని రూరల్ ఎస్ఐ, ట్రాఫిక్ ఎస్ఐ సంయుక్త తనిఖీల్లో రవాణా నిబంధనలను ఉల్లంఘించిన ఆటో పట్టుబాటు వాహనాన్ని ఆర్టీఓకి అప్పగించిన రూరల్ ఎస్ఐ గురువారం వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి రూరల్ పోలీసులు నిర్వహించిన ప్రత్యేక తనిఖీల్లో ఓ ఆటోలో సామర్థ్యానికి మించి పద్దెనిమిది మంది ప్రైవేట్ పాఠశాల విద్యార్థులను ప్రమాదకరంగా తీసుకెళ్తున్న ఆటోను రూరల్ ఎస్ఐ మరియు ట్రాఫిక్ ఎస్ఐలు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని వాహనంపై కేసు నమోదు చేసి ఆర్టీఓ విభాగానికి అప్పగించారు. పాఠశాల విద్యార్థులను తరలించే ప్రతి డ్రైవర్, వాహన యజమాని తప్పనిసరిగా భద్రతా నిబంధనలు పాటించాలని, ఆటోలు లేదా ఇతర వాహనాల్లో సామర్థ్యానికి మించి పిల్లల్ని ఎక్కించడం చట్టవిరుద్ధమే కాకుండా వారి ప్రాణాలకు ముప్పు కలిగించే ప్రమాదకర చర్య అని, పిల్లల భవిష్యత్తు వారి తల్లిదండ్రులకే కాదు సమాజానికి అమూల్యమని, అందుకే తల్లిదండ్రులు, పాఠశాల నిర్వాహకులు తమ పిల్లలు ఏ వాహనాల్లో వెళ్తున్నారు, ఎలా తీసుకెళ్తున్నారో అన్న విషయంపై అప్రమత్తంగా ఉండాలని, రవాణా నిబంధనలు ఉల్లంఘించే వారిపైన కఠిన చర్యలు తప్పవని, విద్యార్థుల భద్రతను ప్రమాదంలో పడేసే ఇటువంటి నిర్లక్ష్యంపై ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ ఉండదని వనపర్తి పోలీసులు స్పష్టం చేశారు. వ్యవస్థీకృత నేరాలపై దృష్టి సారించాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి అన్నారు. ప్రజలకు పారదర్శక సేవలు అందించాలని, పెండింగ్ కేసుల సంఖ్య తగ్గించేలా చర్యలు తీసుకోవాలని సూచనలు చేశారు. పోలీసు ఉన్నతాధికారులు, కమిషనర్లు, జిల్లా ఎస్పీలతో నేర దృశ్య సమీక్ష సమావేశం నిర్వహించారు. వ్యవస్థీకృత నేరాలపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు వాటిని అదుపు చేయడానికి మరింత సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ డీజీపీ పోలీస్ అధికారులకు సూచించారు. గురువారం డీజీపీ కార్యాలయం నుండి పోలీసు ఉన్నతాధికారులు, పోలీస్ కమిషనర్లు, జిల్లా ఎస్పీలతో దృశ్య సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వనపర్తి జిల్లాలో నేరాలను నియంత్రించడానికి తీసుకుంటున్న చర్యలు, పెండింగ్లో ఉన్న కేసుల వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో కేసుల పరిష్కారానికి అధికారులు చూపిస్తున్న చొరవ, నేరాలకు పాల్పడిన నేరస్తులకు కోర్టులో శిక్షలు పడే విధంగా తీసుకుంటున్న ముందస్తు చర్యలను డీజీపీకి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ వివరించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ ప్రజా అవసరాలకు అనుగుణంగా పోలీస్ శాఖ పారదర్శకంగా సేవలు అందిస్తూ ప్రజా మన్ననలు పొందేలా ముందుకు సాగాలన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలో ఐడీఓసీ సమావేశ మందిరంలో వరిధాన్యం కొనుగోలుపై సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి జూపల్లి కృష్ణారావు, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శి సురభి, ఎమ్మెల్యే మేఘారెడ్డి. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ వరిధాన్యం కొనుగోలుపై పలు సూచనలు, సలహాలు అధికారులకు వివరించారు. అలాగే రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎంత ఉండాలంటే సన్న పద్నాలుగు శాతం అంటున్నారు, కొందరేమో పదహైదు శాతం అంటున్నారు, లాభాలు శాతం అని, అంటే రకరకాల అసలు ఏంది. సో దీనికి అటెండ్ కాకపోతే కరెక్ట్ కాదంటే మనం ఈ యొక్క కార్యక్రమం చేసి కూడా నిరంతర గ్రామాలకు సంబంధించి మరి ఇక్కడికి మీరు రమ్మని ఎవరెవరు రమ్మని చెప్పిండ్రు? గ్రామ మహిళా సంఘాలకు సంబంధించి అక్కడ ఇన్ఛార్జీలు మార్కెట్లో ఉన్నటువంటి ఎవరు దానికి కొనుగోలు చేస్తుంది, ఎవరి ఆధ్వర్యంలో కొనుగోలు చేస్తా ఉన్నాం, మార్కెట్ వాళ్ళు కావచ్చు లేదా మహిళా సంఘాలు కావచ్చు. సో దానికి మహిళా గ్రామ మహిళా సమాఖ్య అధ్యక్షులు అంటే విలేజ్ మీకు చెప్పిన ప్రకారం ఒక గ్రామం నుంచి ఒక గ్రామం నుంచి ఒకే గ్రామం నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చారు అంటే ఆ సంఖ్య ఎంత పడిపోతుంది? సంఖ్య ఎంత పడిపోతుంది? అరవైకో డెబ్బైకో అరవైకో ఉంటుంది. అవుట్ ఆఫ్.
దాంతోపాటు ఈ కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, మిగతా డిఆర్డిఏ వాళ్ళ సిబ్బంది, మిగతా సింగిల్.
వనపర్తి జిల్లా చిన్నంబావి మండల కేంద్రంలో ఆయా గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని చిన్నంబావి ఎస్ఐ నాగరాజు కోరారు. ఈ సందర్భంగా ఎస్ఐ నాగరాజు మాట్లాడుతూ విలేజ్ సేఫ్టీ సెక్యూరిటీ అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామంలో ప్రధాన చౌరస్తాలో ఒక్కొక్క సీసీ కెమెరా ఏర్పాటు చేస్తే ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులకు సమానమని పేర్కొన్నారు. గ్రామంలో రాజకీయ నాయకులకు అతీతంగా రైతు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ సహకరిస్తే నేరాలను అరికట్టవచ్చని అన్నారు.
విలేజ్లో మనము సీసీ కెమెరా పెట్టుకోవడం వల్ల గ్రామానికి ముఖ్యంగా పోయేటువంటి మార్గాల ద్వారా ఆ గ్రామానికి ఎన్ని మార్గాలు ఉన్నా గ్రామంలో మెయిన్ ఉన్నటువంటి యొక్క రచ్చకట్ట దగ్గర కానీ, గ్రామ పంచాయతీ పంచాయతీ దగ్గర కానీ ప్రజలందరూ గుమిగూడిన ప్లేస్లో సీసీ కెమెరా ఉండడం వల్ల ఎలాంటి మన ఊర్లో నేరం జరుగుతుందని, దానివల్ల మనకి ఏదైనా ఊరు మొత్తానికి రక్షణగా, ఎందుకంటే ఒక కెమెరా is equal to వెయ్యి మంది పోలీసులతో సమానం. ఆ విధంగా కెమెరాల ద్వారా మేము ప్రీవియస్గా ఇంతవరకు ఎన్నో దొంగతనాలు కానీ, రకరకాల మర్డర్లు కానీ రకరకాల ట్రేస్ చేసినాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ఉన్న మీ సొమ్ముకు భద్రంగా, గ్రామంకు భద్రంగా ఉందనుకో, ఆ గ్రామం ద్వారా మండలం, మండలం ద్వారా తాలూకా, తాలూకా ద్వారా ఒక జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం, ఆ తర్వాత దేశం. కాబట్టి గ్రామాలే దేశానికి పుట్టుకొమ్మలు అంటారు. కాబట్టి దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ పేరు పేరు మీ అందరికీ చెప్పే ఒకే విషయం ఏంటంటే గ్రామంలో పెద్దలందరూ ఇది ఆలోచించి తక్షణమే ఈ యొక్క గ్రామంలో సీసీ కెమెరాలు పెట్టాలని. ఎందుకంటే మా జిల్లా యొక్క మెయిన్గా మా ఎస్పీ గారు ఇది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మీరందరూ గ్రామాల కొన్ని ప్రజలతో ఈ విషయాన్ని చెప్పండి. కాబట్టి టెంపుల్ కాడ దొంగతనాలు అవుతున్నాయి కాబట్టి, తర్వాత ఊర్లో అవుతున్నాయి కాబట్టి చుట్టూ వే కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఒక అసాంఘిక సంఘటనలు జరగకుండా ప్రజలందరికీ మెయిన్గా వాళ్ళ యొక్క ఆ బాగోగుల గురించి మెయిన్గా మన కెమెరాలు పెట్టుకోవడం అవుతుంది కాబట్టి రైతు కమిటీ సభ్యులు కానీ, గ్రామంలో ఉన్న పెద్దలు కానీ పార్టీలకు అతీతంగా మంచి కింద డబ్బులు వేసుకొని మేము టెక్నీషియన్ పిలిపిస్తాం. ఆ విధంగా మనం మీరు వస్తే ఆ గ్రామం మనం మీరు ఏ గ్రామాల్లో కెమెరాలు ఏవో కొన్ని బాగాలేని కెమెరాలు పనిచేస్తారు ఇద్దరు ప్రీవియస్ పెట్టినవి అవి కూడా మేము వెండర్స్ పిలిపిస్తాం. అవి వాళ్ళకి మీరు కలెక్ట్ చేసుకున్న అమౌంట్ ఇస్తారు. ఆ విధంగా కెమెరాలు పెట్టడం వల్ల మనం సేఫ్టీ సెక్యూరిటీగా మనం మన గ్రామాన్ని ఉంచుకోవడం వల్ల అందరి ప్రజలందరికీ మనం మంచి చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పుడు త్వరలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి గ్రామాలలో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏం కథ అని చెప్పి ప్రతి ఒక్కరికి మంచిది అవుతుంది. కాబట్టి మీరు మా యొక్క విన్నపాన్ని మమ్మల్ని <clears throat> ని మాకు సహకరించి గ్రామంలో పెట్టుకుంటారని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.